శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్టూడియోలో ధనుస్సు రాశి వారికి దసరా తర్వాత అంటే అక్టోబర్ నెలలో ఎంత పెద్ద శుభవార్తలు అంటే రెండు అతి పెద్ద శుభవార్తలు. అవి విన్నారు అంటే వామ్మో మాకేనా ఎంత పెద్ద శుభవార్తలు అని ఆనందపడతారు, ఆశ్చర్యపోతారు. సంభ్రమాశ్చర్యాలతో కలగలిపినటువంటి మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు జలజల రాలిపోతాయి. అయితే ఈ రెండు పేర్లు గల వ్యక్తులతో మీకు జరిగేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవుతారు. అసలు ఏం జరగబోతోంది, మీ చెవులని మీరు నమ్మలేరు, మీ కళ్ళను మీరు నమ్మలేనటువంటి ఆ విషయం మీరు తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ధనుసు రాశి వారు అంత ప్రేమని మనసులో దాచేసుకుని అందరి మీద చిరుబురులాడుతూ, అందరి మీద కసురుకుంటూ, విరుచుకు పడుతూ, కసుబుసులాడుతూ ఉంటారు. ఎందుకని? ఆ ప్రేమనంతా ఏం చేసుకోవాలని. సరే రండి, ఈరోజు మీ గురించిన ప్రతి ఒక్క విషయం కూడా డీటెయిల్డ్గా మాట్లాడుకుందాము. అలాగే మీకు రాబోతున్న అంతటి అద్భుతమైన శుభవార్తలను మీరు అందుకోవద్దా? వీడియోని స్కిప్ చేయకండి. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు తెలుసుకోవద్దా? మీరు తెలుసుకుని వాళ్ళ వల్ల మీకు మంచి జరగబోతోందా, చెడు జరగబోతోందా, లాభమా నష్టమా, కష్టమా సుఖమా, ప్రతి ఒక్కటి తెలుసుకోవాలి కదా. మంచిదైతే లైఫ్ లాంగ్ వాళ్ళని వదిలిపెట్టకుండా అంటిపెట్టుకోండి. లేదు చెడ్డ వాళ్ళు అయితే చెడు జరుగుతుంది అంటే ఇప్పటికెప్పుడే దూరం పెట్టేసేయండి. ఇవన్నీ తెలియాలంటే ఏం చేయాలి? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చెయ్యాలి. అప్పుడే అసలు ఎవరు ఏంటి అన్న విషయాలు మీకు తెలుస్తాయి. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందివ్వండి. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యలకైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ శివరామరాజు గారు, రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. వీరి mobile number double seven eight zero two four six one three one. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం పూజల ద్వారానే, ఫోన్ కాల్ ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. మీరు ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి సైతం తెలియకుండా మీ మొండి సమస్యలను మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయిన ప్రతి ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే అక్టోబర్ నెల ఫస్ట్లో దసరా తర్వాత ధనుసు రాశి వారికి జరగబోయేది ఇదే. అతిపెద్ద శుభవార్తలైతే వినబోతున్నారండి. అదేంటి అని చెప్పి మీకు తెలుసుకోవాలి అని ఉంటే నిజంగా మీ కళ్ళల్లో ఆనంద బాష్పాలైతే వచ్చేస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా నిజమండి. ధనుసు రాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని సేకరించి ఈరోజు మీకోసం అయితే ఇవ్వటం జరుగుతుంది. అంతేకాదు ప్రతి ఒక్క విషయాన్ని క్లుప్తంగా వివరించడం కూడా అయితే జరుగుతుంది. కాబట్టి ధనుసు రాశి వారు అందరూ కూడా ఏ పని చేస్తున్నా అన్ని పనులు పక్కకు పెట్టేసి కాసేపు మీ సమయాన్ని నాకిస్తే నేను మీకోసం అద్భుతమైన సమాచారాన్ని మీకు అందిస్తాను. మీ జీవితంలో రాబోయే అదృష్టాలేంటి, మీ జీవితంలో జరగబోయే మంచి ఏంటి, మీకు రాబోతున్న చెడు ఏంటి, చిక్కులు ఏంటి, కష్టాలేంటి, ప్రతి ఒక్కటి కూడా నేను మీకు అందిస్తాను. నాకు ఇవ్వాల్సిందే ఒక్క పది నిమిషాల మీ సమయాన్ని మాత్రమే. ఇక అసలు విషయం ఏంటి అంటే ఆ శుభవార్త ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే తప్పకుండా చేయాల్సిందే. ముందుగా మనకు ఇంకా ఎలాగో కూడా విజయదశమి కాబట్టి అమ్మవారి ఆశీర్వాదం మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. ఈ వీడియో అనేది మీ కంట పడింది అంటే మీరు నిజంగా అదృష్టవంతులే. మీకు వచ్చే కష్టాలకి నష్టాలకి పరిహారాలు కూడా ఈ వీడియోలో చెప్పటం అయితే జరిగింది. ఇక అస్సలు ఆలస్యం చెయ్యకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. అమ్మవారిని మరీ మరీ కోరుకోండి. కుదిరితే జమ్మి చెట్టుని ప్రదక్షిణ చెయ్యండి, జమ్మి చెట్టుకి పూజించండి, జమ్మి చెట్టు ఆకుని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, మంచి జరుగుతుంది. ఇక ధనస్సు రాశి వారిని మనం పర్సనల్ గా చూసినట్లయితే వీళ్ళు చాలా మంచివాళ్ళండి. వ్యక్తిగతంగా చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారు. కానీ చూసేవారికి మాత్రం చాలా రాష్గా, రఫ్ అండ్ టఫ్గా అనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి యొక్క మాట తీరు అనేది ఆ విధంగా ఉంటుంది. అంటే మనసులో మంచితనం ఉంటుంది, కానీ ఆ యొక్క మంచితనాన్ని కానీ ఎదుట వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, కానీ ఆ ప్రేమను కానీ మంచితనాన్ని కానీ వ్యక్తపరచడం వాళ్లకు చేత కాదు. ఒక రకంగా వీరికి తెలియదనే చెప్పుకోవాలి. ఉదాహరణకి ఇంట్లో మన ఇళ్లల్లో చాలా మందిని చూస్తూ ఉంటాం. ఉదాహరణకి మగవాళ్ళని మనం గమనించినట్లయితే పిల్లల మీద చాలా ప్రేమ ఉంటుంది లోపల, కానీ పైకి మాత్రం పదే పదే పిల్లల్ని కసురుకుంటూ అరుస్తూ వాళ్ళ మీద చిరాకు పడుతూ ఏంటి ఇలా చేసావు అలా చేసావని అరుస్తూ ఉంటారు. అయితే మనం ప్రతి ఇంట్లోనే గమనిస్తుంటాం. కానీ వాళ్ళ మీద ప్రేమ లేదా అంటే కొండంత ప్రేమ ఉంటుంది. పిల్లల్ని పదే పదే కసురుకుంటూ విసురుకుంటూ ఉంటారు. అలా ధనుసు రాశి వారు కూడా ఈ ప్రేమ అనేది మనసులో కొండంత ఉంటుంది, కానీ చూపించటం వ్యక్తపరచటం అనేది కొంచెం అంటే చేత కాదని చెప్పాలి. ఇప్పుడు ఇప్పుడు చూపిస్తారు, కానీ కొంచెం తక్కువ చూపిస్తారు. కొంచెం మాట తీరు అనేది కోపంగా ఉన్నట్లుంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే వీరి యొక్క మాట తీరు కానీ ఆ కోపం ఆవేశం కానీ వీరికి ఊరికనే సరదాగా పెట్టుకున్నవి కాదు. వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలతోటి నలిగి ఎన్నో అంటే ఒడిదుడుకులను చూసి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ పైకొద్దామని చెప్పి ప్రయత్నించినప్పటికీ కూడాను ఒక్కొక్కసారి ఎక్కే ప్రతి మెట్టు కూడా పైకి కాకుండా ఒక్కొక్క మెట్టు పైకి కాకుండా కిందికి దిగుతున్నట్లుగా అనిపిస్తుండటం వల్ల కొంచెం మానసికంగా ఒత్తిడికి గురయ్యి ఇటువంటి సమస్యలు అనేవి ఎదుర్కొంటూ ఉన్నారు. అంతే తప్పించి ప్రేమ లేక కాదు. ముఖ్యంగా మనం గమనించినట్లయితే ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఎన్నో రకాలైన కష్టాలు, బాధలు, తీవ్ర నష్టం అనుభవిస్తున్నారని చెప్పాలి. అంటే మానసికంగా కానీ, శారీరకంగా కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో కష్టాలు కానీ, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి అలా గ్యాప్ లేకుండా రావటం వల్ల వీరు చాలా వరకు కూడా మానసికంగా కుంగిపోయి ఉన్నారు. కానీ వీరు వ్యక్తిగతంగా ఎవరిని కూడా నాశనం చెయ్యాలి అని కానీ, ఒకరికి హాని తలపెట్టాలి అని కానీ, ఒకరికి కీడు చెయ్యాలి అని కానీ కలలో కూడా అనుకోరు. వీరిది చాలా చాలా మంచి మనసు, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని చెప్పి అనుకునేటటువంటి మనస్తత్వం. కానీ మానసికంగా వీరు ఎదుటి వారికి, అంటే ఇరుగు పొరుగు వారైనా కానీ, ఇంట్లో వారైనా కానీ, ఎదుటి వారికి ఎప్పుడూ కూడా దగ్గర అవుదామని చెప్పి చూస్తూ ఉంటారు. అందరితో బాగుండాలి అని చెప్పి కూడా ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎదుటివారు ఎవరైతే వీరి యొక్క బంధువుల్లోనూ ఉన్నారో, బంధువులే వీరి యొక్క ఎదుగుదలను చూడలేక వీరు ఎప్పుడు నాశనం అవుతారా, వీరు ఎప్పుడు అడక్కు తింటారా, ఎప్పుడు డబ్బులు లేకుండా పోతారా, ఎప్పుడు వీరికి అనారోగ్య సమస్యలు వస్తాయా, ఎప్పుడు మా దగ్గర వీళ్ళు చెయ్యి చాపుతారా అని వెయ్యి కళ్ళతోటి వీరి యొక్క బంధువుల్లోనే ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఎంత స్నేహంగా ఉండాలి అనుకున్నప్పటికీ కూడా, ఎంత నలుగురితో కలవాలని చెప్పి మీరు ప్రయత్నించినప్పటికీ కూడా వారి యొక్క ప్రయత్నం అనేది వారు సఫలం కానివ్వరు. ఎందుకంటే అవతలి వారి యొక్క మనసులో ఈర్ష, వీరి మీద అసూయ, వీరంటే ఒక రకమైన కుళ్ళు, వీరు ఎంతసేపటికి ఎదగకూడదు, పతనం అయిపోవాలి, నాశనం అయిపోవాలి అని చెప్పి కోరిక, ఇవన్నీ కూడా వారికి బలంగా ఉండటం వల్ల వీరి యొక్క మంచితనంతో బాగా ఆడుకుంటూ ఉంటారు. కానీ ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో, ఎవరైతే బంధువుల్లో ఉన్నారో మళ్ళీ అవసరమైనప్పుడు వీరి దగ్గరికే వచ్చి మళ్ళీ మంచిగా నటించి వారి యొక్క పనులన్నీ కూడా గడిపించుకొని వారి పనులన్నీ కూడా మళ్ళీ అయిపోయిన తర్వాత వీరిని దూరం పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వీరి జీవితంలో జరుగుతున్నది ఇదే. అవతల వారికి ఎదురు తిరగాలి అంటే మళ్ళీ ఒంటరిగా అయిపోవాల్సి వస్తుందేమో, మళ్ళీ నాకంటూ ఎవరూ లేకుండా పోతారేమో, నాకంటూ ఉన్నది వీళ్ళే కదా, వీరిని ఎలా దూరం చేసుకోగలుగుతాం, ఎలా దూరం పెట్టుకోగలుగుతాం, ఒక్క మాట అనలేక కాదు ఓర్చుకుంటున్నాను, సర్దుకుపోతున్నాను అని వీళ్లకు వీళ్లే సర్ది చెప్పుకొని వారి దగ్గర లొంగిపోతున్నారు. అది వాళ్ళు అలసుగా తీసుకుంటున్నారు. అవతల వారు అది గమనించి ఇంకాస్త వీరిని చులకనగా చూస్తూ ఉన్నారు. ఈ ఒక్క పాయింట్ అయితే మాత్రం గట్టిగా చెప్పాలండి. ఎందుకంటే వీరి యొక్క బలహీనత ఏంటో అవతల వారు పూర్తిగా కాకుండా అంతా కూడా తెలుసుకున్నారు. అది తెలుసుకున్న దగ్గర నుండి కూడా వీరిని ఇంకా ఏడిపించాలి, వీరిని ఇంకా వాడుకోవాలి, వీరిని ఇంకా సాధించాలి అని చెప్పి ఒక రకమైన కక్షతోటి, ఈర్ష్యతోటి ఉంటున్నారు. కాబట్టి వీరితో ఆడుకునే అవకాశాలు అవి పెరిగిపోతున్నాయి. మరి ఈ అవకాశాలు ఎవరిస్తున్నారు అంటే వీళ్ళే ఇస్తున్నారు. దూరం చేసుకుంటే మళ్ళీ ఒంటరిని అయిపోతానేమో, నా అనుకున్న వాళ్ళు ఎవరూ లేకుండా పోతారేమో, నా అన్నవాళ్ళు నాకు లేకుండా పోతారేమో అని. కానీ వీళ్ళకి అర్థం కానిది ఏంటంటే అసలు వాళ్ళు ఎప్పటికీ వీళ్ళ మనుషులు కారు. వీళ్ళు అనుకుంటున్నారు నా వాళ్ళని, వాళ్ళు ఎప్పుడూ దూరం అయిపోయారు, అవసరాలకు మాత్రమే వాడుకుంటున్నారు. అది వీళ్ళకి అర్థం కావట్లేదు. కాబట్టి ముఖ్యంగా ధనస్సు రాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ప్రతి మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి. ఒక్కొక్కసారి జీవితంలో లాభాలు వస్తాయి, నష్టాలు అంటే డబ్బు లేని తనం చూస్తాం మనం, అనారోగ్య సమస్యలు చూస్తాం, శారీరకమైన బాధల్ని చూస్తాం, మానసికమైన ఒత్తిడులను కూడా చూస్తాం. వీటన్నింటినీ కూడా ఏ మనిషి అయినా కానివ్వండి జీవితంలో అనుభవిస్తాడు. అలా అని చెప్పి మీరేంటి అంటే ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చాలా ఒంటరితనాన్ని ఫీల్ అవుతున్నారు, పలకరించే వాళ్ళు లేక, మాట్లాడే వాళ్ళు లేక. ముఖ్యంగా మీ మనసులో ఎలా ఉందంటే నేను ఒంటరి వాడినా ఒంటరిదన్నా అన్నట్టు. అంటే మీతో ముఖ్యంగా మీకు సన్నిహితంగా ఉండేవాళ్ళు, మీ మీద ప్రేమ చూపించేవారు మీకు దగ్గరలో లేకపోవటం వల్ల, ఇక్కడ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ధనుస్సు రాశి వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు అంటే, భార్య భర్తలు ఉన్నారు అంటే గనక ఉంటారు. కానీ ఒకరిని ఒకరు అర్థం చేసుకునే విషయంలో కొంచెం అంటే ఒకరిని ఒకరు మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటూ ఉంటారు. అటువంటివి రావటం వల్ల కొంతమంది అసలు అవతల వారికి అంటే వారి యొక్క లైఫ్ పార్ట్నర్కి బాధలు చెప్పుకోవటం కూడా మానేశారని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవాలి. కాబట్టి అవతలి వారు అంటే మీ లైఫ్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ గురించి కొంచెం గమనిస్తే బాగుంటుంది, వాళ్ళు గ్రహిస్తే బాగుంటుంది. ధనస్సు రాశి వారు ప్రతి ఒక్కరి జీవితంలో బాధలు ఉంటాయి, ఆనందాలు ఉంటాయి. బాగా డబ్బున్న వాడికి కూడా ఒంటి నిండా రోగాలు ఉంటాయి, వాళ్ళు కడుపు నిండా అన్నం కూడా తినలేరు. అలా అని చెప్పి గుడిసెలో ఉన్న వాళ్ళు పస్తు పడుకుంటున్నాడా అంటే వాడు కూడా పగలంతా కష్టపడతాడు, సాయంత్రానికి పచ్చడి అన్నాన్ని కూడా పరమానంగా తృప్తిగా తినేసి కింద చాపేసుకుని పడుకుంటూ ఉండిపోతారు. కానీ పట్టు పరుపుల మీదే పడుకునే వాడికంటే కూడా హాయిగా నిద్రపోతాడు. ఇక్కడ కష్టం సుఖం అనేది డబ్బుతో ఏది మనకు రాదు, చుట్టుపక్కల వాళ్ళతో ఏది మనకు రాదు, మనకు మనం తెచ్చిపెట్టుకోవాలి. ఈ యొక్క ధనస్సు రాశి వారు మెయిన్గా తెలుసుకోవాల్సింది ఇదేనండి. మన మనసు, మన ఆలోచనలు ఎప్పుడు ప్రశాంతంగా ఉంటాయో అప్పుడే మనం ధనవంతులం, మనం సంతోషంగా ఉన్నాం అని అర్థం చేసుకోవాలి. మీకు మీరు బలంగా ఉండండి, మిమ్మల్ని మీరు బలంగా మార్చుకోండి. మొదట మీ యొక్క ఆరోగ్యాన్ని మీరు చూసుకోండి. ఎవరి గురించి అసలు ఆలోచించొద్దు. మీరు ఇప్పుడు ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో వారు వచ్చి మీకు ఏదైనా బాగోకపోతే, మీకు ఏదైనా అనారోగ్యం వస్తే పది రూపాయలు ఇచ్చి మిమ్మల్ని చూపించుకోమంటారా? పోనీ నేను వస్తాను పదరా, తీసుకెళ్తాను పదా అంటారా? అందులో అంత మంచివారైతే లేరు. అటువంటప్పుడు మీరు ఒక్క పూట పస్తుంటే ఇంట్లోకి వచ్చి తినండి అని చెప్పి ఎవరైనా పిలుస్తారా? అది కూడా లేదు. మరి ఈ రోజుల్లో మరి అటువంటి వేస్ట్ వాళ్ళ కోసం ఏడవటం కానీ, వారి గురించి ఆలోచించటం కానీ, రాత్రింబవళ్ళు ఒకరితో ఒకరు డిస్కషన్లు పెట్టుకోవటం, వారికంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఎక్కడో మీరే తీసుకెళ్లి కొండ మీద కూర్చోబెట్టడం, ఇదంతా అనవసరమైన విషయాలు కదా. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, మీ గురించి మీరు ఆలోచించండి. మొదట మీకు మీరే ముఖ్యమనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీ మనసుకు ఎక్కడ సంతోషంగా ఉంటుందో అక్కడ ఉండండి. మీ మనసుకు ఎక్కడో సంతోషం దొరకదండి, మీ మనసులోనే ఉంటుంది. మీరు సంతోషంగా కాసేపైనా ఇష్టంగా ఉన్న వాళ్ళతోటి మాట్లాడండి. మీ యొక్క చిన్ననాటి స్నేహితులు ఎవరైనా ఉంటే మాట్లాడండి, లేదా అమ్మతో మాట్లాడటం, లేదా నాన్నతో మాట్లాడటం, లేకపోతే భర్త ఎటువంటి వాడైనా కానివ్వండి, మీ భర్త కదా, ఇప్పుడు భార్య ఎటువంటిదైనా కానివ్వండి, చేసుకున్న తర్వాత మంచైనా చెడైనా మీకు మీరే చచ్చేంత వరకు కూడా కలిసి ఉండాల్సిందే. కాబట్టి అవతలి వారి యొక్క మైనస్లు చూడకుండా అవతల వారితో ప్రేమగా మాట్లాడండి, సర్దుకుపోండి, మంచిగా ఉండండి. కోపం వచ్చినప్పుడు కోపాన్ని తగ్గించుకోండి, లేదా ఒక్క మాట అరిచేసి తర్వాత కూల్ అయిపోయి సారీ ఏదో ఫ్రస్ట్రేషన్లో ఉండి అలా అనేసాను ఏమనుకోకొని ఒక్క మాట చెప్పండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఒకరు సర్దుకుపోతే గొడవలు అనేవి ఉండవు కదా. ఒకరు గొడవ చేయటానికి నోరు ఎత్తినప్పుడు మరొకరు నోరు మూసేసుకోండి, ఏమవుతుంది? ఒకళ్ళు ఓవర్ అయినప్పుడు ఒకరు సైలెంట్ అయిపోండి. ఇటువంటివన్నీ కూడా చేసుకుంటూ మన యొక్క జీవనశైలి మనకు తగ్గట్టుగా మనం మార్చుకుంటేనే ఈ యొక్క జీవితంలో ఆనందంగా ముందడుగు వేయగలుగుతాం, హ్యాపీగా లైఫ్ అన్నది లీడ్ చేయగలుగుతాం. అలా కాకుండా వాడితో నాతో మాట్లాడొద్దు, ఈవిడ నాతో మాట్లాడేదేంటి, ఈవిడ నన్ను పలకరించట్లేదు. కాబట్టి ముఖ్యంగా ధనుసు రాశి వారు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, ఎవరి మీద డిపెండ్ అవ్వకండి. చక్కగా డైలీ కూడా రోజు మంచి ఆహారాన్ని తీసుకోండి, ఏ ఒత్తిడి లేకుండా చక్కగా నిదానంగా ప్రశాంతంగా పని చేసుకుంటూ వెళ్ళండి. కాస్త చేసే పని మీద శ్రద్ధను పెట్టండి, ఒత్తిడి తగ్గించుకోండి. భగవంతుని యొక్క అనుగ్రహం కోసం రోజు నిత్యం దీపారాధన చేసుకోండి. చక్కగా భగవంతుని నమ్మండి, మంచిగా ఉండండి. మీరు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, ముఖ్యంగా పొట్టకి సంబంధించిన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తోటి, చర్మ వ్యాధులతోటి, ఇంకొంచెం వచ్చేసి ఆడవాళ్ళు అయితే గనుక పీసీఓడి, పీసీఓఎస్ తోటి, ఇంకా వచ్చేసి మోకాళ్ళ నొప్పులు, ఇలా చిన్న చిన్న సమస్యలు ఈ రోజుల్లో తినే తిండ్ల వల్ల ప్రతి ఒక్కరికి కూడా జబ్బులు వస్తూనే ఉన్నాయి. వాటికి తగ్గ మెడిసిన్ తెచ్చుకోవటం, వేసుకోవటం, ఉన్నన్నాళ్ళు సంతోషంగా ఉండటం, సంతోషంగా బ్రతకటం. వెళ్ళిపోయేటప్పుడు ఎవరైనా వెళ్ళిపోవాల్సిందే కదా, మీరైనా పోవాల్సిందే, నేనైనా పోవాల్సిందే, మన పక్క వాళ్ళైనా పోవాల్సిందే. ఉన్నన్ని రోజులు గడిచే ప్రతి క్షణం మనం నిజంగా మనతో సంతోషంగా జీవించామా లేదా, మనం ఆనందంగా ఉన్నామా లేదా, ఇవి చూసుకోండి చాలు. అంతేకాని పక్క వాళ్ళ గురించి ఆలోచించటం, పక్క వాళ్ళ గురించి మాట్లాడటం, పక్క వాళ్ళ గురించి ఓవర్ థింకింగ్ చేయటం, ఇవన్నీ ఎందుకండి? మన ఆరోగ్యాన్ని, మన మెదడుని, మన మనసుని పాడు చేసుకోవటమే కదా. మిమ్మల్ని మీరు చూసుకుంటూ మీరే అలా ఉంటే మీ ఫ్యామిలీ ఏమైపోవాలి, లేదా మీ భార్య లేదా మీ భర్త ఏమైపోవాలి చెప్పండి. ధనుసు రాశి వారి యొక్క మైండ్ సెట్ అనేది పైకి కోపాన్ని, ఆవేశాన్ని ప్రదర్శించినప్పటికీ కూడా లోపల చాలా సెన్సిటివ్ అండి. పైకి ఎంత గంభీరంగా ఉంటారో లోపల ఎవరైనా ఒక్క మాట అంటే అది మనసుకు తాకిందంటే చాలా సెన్సిటివ్ అన్నట్టు. మానసికంగా కొంచెం వీక్గా ఉంటారు. పడుతున్న కష్టాల ప్రభావం వల్ల ఆ యొక్క స్థితి అనేది వారికి ఏర్పడింది. కాబట్టి చిన్నప్పటి నుంచి స్ట్రాంగ్ అవ్వండి, బలంగా ఉండండి, మంచి ఫుడ్ తీసుకోండి, రోజు గంట సేపు ధ్యానం చెయ్యండి, ఒక గంట సేపు వాకింగ్ చేయండి, నలుగురితో మాట్లాడే ప్రయత్నం చెయ్యండి. మిమ్మల్ని దూరం పెట్టే వాళ్ళకి కాదు, మీరు వద్దు అనుకునే వారికి కాదు, మీరు కావాలి అనుకుంటారు చూసారా, వారితో టైం స్పెండ్ చేయండి, వారికి టైం ఇవ్వండి, వారితో సంతోషంగా ఉండే ప్రయత్నం చెయ్యండి. అంతా కూడా మంచి జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క అక్టోబర్ మాసం అంతా కూడా మీకు చాలా బాగుంటుంది. ఈ అక్టోబర్ నుంచి మీ యొక్క ఆరోగ్యంలో మార్పులైతే రాబోతున్నాయి. ఆరోగ్యపరంగా మీరు చాలా చాలా మెరుగుపడబోతున్నారు. మీ యొక్క ఆరోగ్యం అనేది మీకు సహకరించబోతోంది. మన పెద్దవాళ్ళు మనకి చెప్తూ ఉంటారు కదా, ఆరోగ్యమే మహాభాగ్యం, దాన్ని కాపాడుకోండ్రా అని. ఆరోగ్యానికి మించింది మరొక్కటి లేదండి, మరొకటి రాదు కూడా. కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా అనారోగ్య సమస్యలు వచ్చి మరణించిన వారు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీకు ఇప్పుడు ఈ అక్టోబర్లో ఆరోగ్యపరంగా మంచి జరగబోతోందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ అక్టోబర్లో మీ యొక్క శారీరక ఆరోగ్యం కానీ మానసిక ఆరోగ్యం కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక రకంగా చెప్పుకోవాల్సినటువంటి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. ఇది వింటే నిజంగా మీకు కళ్ళల్లో నీళ్లు రావాలి. ఎందుకంటే కొంతమంది దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఉంటారు. దీర్ఘకాలికంగా అంటే చాలా ఉన్నాయి, మోకాళ్ళ నొప్పులు కానీ, ఎన్నంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, ఏమేమో పీసీఓఎస్ కానీ, పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, షుగర్ కానీ, బీపీ కానీ, ఇలా చాలా దీర్ఘకాలంగా వస్తున్నవి. ఇంకా కొంచెం భయంకరమైన జబ్బులు కూడా ఉన్నాయి, వాటి పేర్లు వద్దులేండి. వాటితో బాధపడే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే రిలీఫ్ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో, ఆ సంతోషంలో కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిజంగా రావాల్సిందే మీకు. అవును అనిపిస్తే మీకు ఎస్ అని ఇక్కడ కింద కామెంట్ టైప్ చేసి పెట్టండి. ఎందుకంటే గత కొంతకాలం నుంచి ఎన్నో రకాలైన సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో, ఎలా తీరుతాయో మానసికంగా నాలుగు గోడల మధ్య అంటే కన్నీరు పెట్టుకుని ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి మీ లైఫ్లో కదా. ఎస్ అంటే ఎస్ అనండి, అంత నలిగిపోయారు. కాబట్టి ఇదంతా కూడా మీ మీదే ఉండే ఈ యొక్క గ్రహస్థితుల్లో మార్పు అనేది జరగటం వల్ల మీ రాశి ప్రకారం, అంతేకాకుండా మీ యొక్క బంధువుల్లో మీ మీద పడి ఏడ్చేవారు మీకు ఎక్కువైపోవటం వల్ల మానసికంగా కొంచెం మీరు సెన్సిటివ్ అవ్వటం వల్ల కూడా జరుగుతున్నాయి. కాబట్టి మానసికంగా ముందు స్ట్రాంగ్ అవ్వండి.
బంధువుల గురించి, పొడుచుకు తినే రాబందుల గురించి ఆలోచించటం మానేయండి. సంతోషంగా ఉండండి. చెయ్యాలనుకున్న పని చేసేయండి. గడిచే ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ బ్రతికేయటమే. హ్యాపీగా ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్ కూడా సత్యమండి. కాకపోతే ఈ చిన్న చిన్న పరిహారాలు అనేవి చేసుకోండి. మీరు ప్రతి శనివారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళరండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం వల్ల మీ మీద ఏర్పడిన నరఘోష ప్రభావం, మీ మీద ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా, మిమ్మల్ని చాటుమాటుగా మీ మీద పడి ఎవరైనా ఏడుస్తున్నా ఆ నరఘోష ఏడుపులు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అక్కడ స్వామివారి దగ్గర నుంచి కొద్దిగా సింధూరాన్ని తీసుకురండి. బయటకు వెళ్ళిన ప్రతిసారి దాన్ని నుదుటిన ధరించి వెళ్ళండి. ఎప్పుడైనా సోమవారం పరమేశ్వరునికి అభిషేకం చేసే ప్రయత్నం చెయ్యండి. ఎప్పుడైనా కానీ నెలలో ఒక్కసారైనా కానీ ఎవరికైనా బయట భిక్షాటకులు ఉంటారు కదా, వాళ్ళకి ఒకరికైనా కానీ అన్నదానం చెయ్యండి. వారికి భోజనం ప్యాకెట్ మీరే కట్టించి ఆ భోజనాన్ని వారికే ఇవ్వండి. ఇటువంటివి చేయటం వల్ల మీ జీవితంలో చాలా మార్పు చూస్తారు. ప్రశాంతత కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, మీకున్న దోషాలు తొలగిపోతాయి. నిత్యం కూడా ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండండి. ఇంట్లో ఉండే ఏ వస్తువైనా కూడా వాస్తుపరమైన దోషాలు, నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా, మీ కాళ్ల వెంట వచ్చిన నకారాత్మక శక్తులు ఏమన్నా మిమ్మల్ని పట్టి పీడించి ఇంట్లో అశాంతిని పొందేలా చేస్తున్న, శాంతిని కోల్పోయేలా చేస్తున్న వీటన్నింటికీ కూడా మీకు విముక్తి అనేది లభిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోండి. ఎప్పుడైనా కానీ శనివారం పూట కానీ సోమవారం పూట కానీ రావి చెట్టుకు నీళ్లు పోసి రావి చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం ఆరాధన పెట్టండి. దీనివల్ల లక్ష్మీదేవి కటాక్షం మీకు కలుగుతుంది. ఇంకా ముఖ్యంగా మీ యొక్క నెల రోజుల విషయానికి వస్తే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. వృత్తిపరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ మీరు ఏదైనా బిజినెస్ చేసుకుంటున్నా వాటి పరంగా అన్నింటి పరంగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కాకపోతే కష్టే ఫలి అన్నమాట గుర్తుంది కదా, పాటించండి. ఎంతో కష్టపడతారో, సిన్సియర్గా ఉంటారు. అంతేకాకుండా మీకు కుటుంబ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని కంట్రోల్లో ఉంచుకోండి. లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంది. కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినప్పటికీ కూడా అన్నీ ఒక్కొక్కటి తీరిపోతే ప్రాబ్లం అయితే లేదు. ఇద్దరు కూడా మంచిగా కలిసిమెలిసి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్నవారికి, సినీ రంగ ప్రవేశంలో ఉన్నవారికి, వైద్య రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ముఖ్యంగా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు కూడా గతంతో పోల్చుకుంటే కొన్ని ఊహించని పరిణామాలు అనేవి చోటు చేసుకుంటాయి. మీ విద్యలో చోటు చేసుకున్నవి వెంటనే ఆశించిన మార్కులు రాకపోవటం, కొంచెం విద్యలో వెనకబడిపోవటం ఇటువంటివి కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఇప్పటి నుంచి అనేవి కూడా అవి కూడా ఉండవు. కాబట్టి కష్టపడండి. కష్టపడింది ఏది మన వద్దకు రాదు.
కాబట్టి కష్టపడి ఫలితాన్ని ఆశించండి. విద్యార్థులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. ఈ నెల రోజుల్లో మీకు చిన్న చిన్న ప్రయాణాలు కూడా తగిలేటటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఏవైతే నార్మల్గా రెగ్యులర్గా పనులు ఉన్నాయో అవి చూసుకుంటూ ఉంటారు. ఇంటి పనులు అనేవి చక్కగా చూసుకుంటూ ఉంటారు. ఆడవాళ్ళు కొంచెం మానసిక ప్రశాంతత కోసం ఇంట్లో ప్రతినిత్యం దీపారాధన చేసుకోండి. లేకపోతే గనుక ఒక అరగంట సేపు ధ్యానం చేసుకునే ప్రయత్నం చేయండి. దీనివల్ల మీ యొక్క మానసిక స్థితి అనేది మెరుగుపడుతుంది. ఇక ఓవరాల్గా చూసుకుంటే ధనుసు రాశి వారికి ఈ నెల రోజులు కూడా చాలా అద్భుతంగా ఉండబోతోంది. ఎటువంటి ఇబ్బందులు అయితే కలిగే అవకాశం లేదు. చాలా హ్యాపీగా లైఫ్ అన్నది స్మూత్గా గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఏమి పెట్టుకోకండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. ఆనందంగా ఉండాలన్నా సంతోషంగా ఉండాలన్నా ముందు మొదట మీరు మారాలి అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఇంకా అలాగే మీ లైఫ్లో మార్పు తీసుకురాబోతున్న వ్యక్తులు ఎవరు, మీకు షాక్కి గురి చేయబోతున్న వ్యక్తులు ఎవరు అని అంటే కనుక బి అలాగే ఎం అనే లెటర్తో పేరు అక్షరాలు మొదలయ్యే వాళ్ళు వాళ్ళు మీకు ఈ నెలలో పరిచయం అవుతారు. ఒకవేళ ఇది వరకు కూడా అయి ఉండొచ్చు. వాళ్ళ వల్ల మీకు ఏం జరుగుతుందంటే అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీకు వాళ్ళ మీద ఒక అభిప్రాయం ఉంటుంది. అంటే అంత పాజిటివ్ ఒపీనియన్ అనేది వాళ్ళ మీద ఉండదు. మీరు అలా ట్రావెల్ చేస్తున్నారు, కానీ వాళ్ళేంటే దానికి పూర్తి క్వైట్ ఆపోజిట్గా ఉండి మీకు అంతా కూడా హెల్ప్ చేస్తారు. కాబట్టి ఆ విధంగా మీరు షాక్కు గురవుతారు. కానీ ఇక్కడ కూడా మంచి వాళ్లే కదా అని అన్ని విషయాలతో వారితో చెప్పేసి, అన్ని విషయాలతో వారు పంచుకునేసి వారితో ఇబ్బందులు పాలవ్వకండి. ఎక్కడైనా ఆచితూచి స్టెప్ తీసుకోవటం అనేది నేర్చుకోండి. అంత అద్భుతంగా ఉంటుంది. ఇక చాలా మంది ఎప్పుడు కూడా బాధపడుతుంటారండి, మా జీవితం ఎందుకు ఇలా అయిపోయింది, ఏ విధంగా ఆనందం లేదు, సంతోషం లేదు, అందరూ చూస్తుంటే అందరూ సంతోషంగా ఆనందంగా హ్యాపీగా ఉన్నారు, అనుకున్న పనులన్నీ చకచకా చేసేస్తారు, అందరికీ అన్ని హెల్ప్ ఉంది, మాకెందుకు ఇలా ఉంది మా జీవితం, అష్ట కష్టాలు పడుతున్నాము, జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, బిజినెస్ లో గ్రోత్ లేదు, సంపాదన లేదు, అప్పులు తీరట్లేదు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడలేకపోతున్నాం, మాకు ఇవ్వాల్సిన వాళ్ళు డబ్బు ఇవ్వట్లేదు, కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదు, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి అక్కడే ఉండిపోయాయి, ఇల్లు పొలాలు భూములు బంగారం కూడా ఏవి ఇంటికి వచ్చే ప్రసక్తి లేదు, ఇంట బయట కూడా నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, మనశ్శాంతి లేదు, ఎటు వెళ్ళినా పిల్లలు సరిగ్గా చదవట్లేదు, మాట వినట్లేదు, పెళ్లిళ్ళు జరగట్లేదు, బిజినెస్ లో గ్రోత్ లేదు, జనాకర్షణ లేదు, ధనాకర్షణ లేదు, మెయిన్ లక్ కలిసి రావట్లేదండి. బ్రతుకుదామా కదా అని ఏదో ఒక పని చేద్దామా అని పోతే ఏది ముట్టుకున్నా కూడా మాడి మసైపోతుంది. బంగారాన్ని ముట్టినా కూడా బొగ్గులా మారుతుందంటే మా దురదృష్టాన్ని మీరే అర్థం చేసుకోండి. మా జీవితం ఈ చిందరవందర నుంచి గందరగోళం నుంచి బయటపడాలంటే ఒక అద్భుతం జరగాలండి అని ఎవరైతే అద్భుతం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అలాంటి వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక బిలియనీర్ చక్ర మీతో, మీ జోబులో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే హండ్రెడ్ కి థౌసండ్ పర్సెంట్ సక్సెస్ వస్తుంది. ప్రతి ఒక్కటి మీ సొంతమవుతుంది. కోరిన ప్రతి ఒక్కటి మీకు దక్కుతుంది. జనాకర్షణ ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, లక్కు కలిసి వస్తుంది. కోరిన ఉద్యోగం, కోరిన వ్యక్తి, కోరిన ఆస్తి, కోరిన అంతస్తు, కోర్టు కేసులు క్లియర్ అవుతాయి. తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి ఇంటికి వస్తుంది. ఇన్నాళ్ళు మీతో గొడవలు పడ్డ వాళ్ళే ప్రేమగా మాట్లాడతారు.
అన్ని విధాలుగా కూడా అనుకూలంగా ఉంటుంది. దూరం అయిపోయిన వ్యక్తులు దగ్గర అవుతారు. ఈ యొక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే మీరు చక్రం తిప్పుతారు. విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. అయితే మన దగ్గర టూ టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర, చెప్పాను కదా. పాకెట్ చక్ర ఒకటి కనుక మీ జోబ్లో, మీ పాకెట్లో, మీ వాలెట్లో, మీ పర్సులో మీరు పెట్టుకుని వెళ్ళారంటే హండ్రెడ్ పర్సెంట్ పని చేసుకుని ఇంటికి రావాలి. పని జరగలేదు అన్న మాటే ఉండదు. ఫ్యామిలీ ప్యాక్ ఫ్యామిలీ ప్యాక్ అన్నప్పుడు త్రీ చక్రాస్ ఉంటాయి. ఒకటి పూజా గది చక్ర, రెండు పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఎందుకండి అంటే మీ ఇంటి పరంగా బిజినెస్ ఏరియాలో, వ్యాపార స్థలంలో ఎలాంటి ఒడిదుడుకులు ఉన్నా, నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నా, డబ్బు నిలకడగా లేకపోయినా, జనాల కళ్ళు ఉన్నా, జనాల ఏడుపులు ఉన్నా, నరదృష్టి, నరఘోష అన్ని పటాపంచలైపోతాయి. పాకెట్ చక్రాస్ రెండు ఎందుకండి? వైఫ్ హస్బెండ్ ఇద్దరు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, అంటే ఒక ఫ్యామిలీకి టోటల్ గా ఒక ప్రొటెక్షన్ లా ఉంటుంది బిలియనియర్ చక్ర. ఎవరికి ఏది కావాలన్నా స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి నాకు ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.